నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ వనమా వెంకటేశ్వరరావు గారు, గౌరవనీయులు పెద్దలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, పినపాక మాజీ శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ గౌరవనీయులు శ్రీ రేగా కాంతారావు గారు, గౌరవనీయులైన పెద్దలు అశ్వరావుపేట మాజీ శాసనసభ్యులు సోదరులు మెచ్చ నాగేశ్వరరావు గారు, ఎంత ఓపికగా ఇంతసేపటి నుంచి మరి తమ్ముడు రాకేష్ రెడ్డి గారి కోసం, ఆయన గెలుపు కోసం ఈ రోజు కొత్తగూడెంలో మీ సంఘీభావాన్ని, మీ మద్దతును తెలియజేయడానికి చేసిన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములందరికీ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారం. మరి ఈరోజు పెళ్లి కొడుకు మా తమ్ముడు రాకేష్ రెడ్డి గారిని మీరందరూ కూడా ఆశీర్వదిస్తారని, పెళ్లి కొడుకు అంటే ఎంతైనా పెళ్లి కాలేదు లేదు, తమ్ముడు చిన్న కనబడుతున్నాడు కానీ పెళ్ళి అయిపోయింది, పిల్లలు కూడా ఉన్నారు, కొడుకు కూడా ఉన్నాడు. కాబట్టి పెళ్లి కొడుకు ఆయన కొత్తగూడెంలో పెళ్లి కూతురు చూసారు, అట్లాంటిది ఏం లేదు. తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఆశీర్వదించడానికి చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారం. పెద్దలు వర్మ వెంకటేశ్వరరావు గారు, ఆర్ఎస్ రవి గారు, కాంతారావు గారు చాలా విషయాలు చెప్పారు. నేను క్లుప్తంగానే, ఎందుకంటే పోయి వర్షం పడేటట్టుంది, క్లుప్తంగానే ఒక 5-10 నిమిషాల్లో నేను చెప్పాలనుకున్న రెండు మూడు విషయాలు మీకు చెప్పి ముగించే ప్రయత్నం చేస్తాను. సరిగ్గా 6 నెలల కిందట ఇదే కొత్తగూడెంలో ఆనాడు పెద్దలు కేసీఆర్ గారు వచ్చారు. తర్వాత వనమా గారు పిలిస్తే నేను కూడా వచ్చిన. వచ్చి ఆ రోజు మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేసినాం. ఏమన్నా అంటే, కాంగ్రెస్ పార్టీ అరచేతిలో వైకుంఠం చూపెడుతుంది, మోసం చేసే ప్రయత్నం చేస్తుంది, దయచేసి నమ్మి మోసపోకండి, మోసపోతే గోసపడతాం, దయచేసి గుర్తుపెట్టుకోండి పదే పదే కొత్తగూడెంలో చెప్పడం జరిగింది. కానీ మార్పు కావాలనుకున్నారు, కొత్తదనం కావాలనుకున్నారు. రెండు పర్యాయాలు రెండు సార్లు టీఆర్ఎస్ అవకాశం ఇస్తున్నాం కదా, ఈసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం, వాళ్ళు కూడా హామీ ఇస్తున్నారు కదా, నెరవేరుస్తారేమో చూద్దాం అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మిత్రపక్ష పార్టీకి కొత్తగూడెంలో మీరు అవకాశం ఇచ్చారు. మరి 6 నెలల్లో జరిగింది ఏంటో ఒక్కసారి అవలోకనం చేసుకోవాలి, ఒక్కసారి దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తమ్ముడు రాకేష్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లాలి అంటే, వర్ధిల్లాలి అంటే విప్లవాల గడ్డ కొత్తగూడెంలో మీరందరూ ఒక మాట తప్పకుండా ఆలోచన చేయాలి.
అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా బలంగా ఉంటేనే అధికార పక్షాన్ని చెక్ పెట్టే విధంగా, అధికార పక్షం అడ్డగోలుగా వ్యవహారం చేస్తే దాన్ని ప్రశ్నించే విధంగా ప్రతిపక్షం కూడా ఉంటేనే తప్పకుండా ప్రజాస్వామ్యం అనేది వర్ధిల్లుతుందని మాట తమ్ముడు చెప్పాడు. నిజానికి పెద్దలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అప్పర్ హౌస్, లోవర్ హౌస్ అని రెండు హౌస్లు పెట్టారు. కేంద్రంలో లోక్సభ ఉంటుంది, రాజ్యసభ ఉంటుంది. రాష్ట్రంలో శాసనసభ ఉంటుంది, శాసన మండలి ఉంటుంది. ఎందుకు రెండు హౌస్లు ఎందుకు అవసరం అంటే దానిలో ఒక ప్రత్యేకమైన ఆలోచనతో పెట్టారు. లోక్సభ డైరెక్ట్ గా ప్రజలు ఓటేస్తే పార్లమెంట్ సభ్యులు గెలిచి లోక్సభలో కొలువు తీరుతారు. శాసనసభలో ప్రజలు ఓటేస్తే డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు గెలిచి శాసనసభలో కొలువు తీరుతారు. కానీ ఒకవేళ శాసనసభ కానీ లోక్సభ కానీ మందబలంతో ఒకటే పార్టీకి ఏకపక్షమైన తీర్పు వస్తే ఆ ఏకపక్షమైన పోకడలు పోకుండా, నియంతృత్వ పోకడలు పోకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా శాసన మండలి కానీ రాజ్యసభ కానీ ఉన్నట్టయితేనే ఆ బ్యాలెన్స్ ఉంటుంది. లేకపోతే అధికార పక్షం నియంతృత్వ పోకడలు పోతుందనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలోనే ఈ రెండు సభలు కూడా ఆలోచన చేసినారు. ఇవాళ శాసన మండలి విషయంలో మనం తీసుకుంటే అందులో ఐదు కోవలు, ఐదు కేటగిరీలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు. ఒకటి గ్రాడ్యుయేట్ల ద్వారా, గ్రాడ్యుయేట్ ఓటర్ల ద్వారా విద్యావంతుల గళాన్ని వినిపించే శాసన మండలి సభ్యులు గ్రాడ్యుయేట్ ఓటర్లు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉంటారు. మరొకటి మన గౌరవ ప్రజాప్రతినిధులు స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మున్సిపల్ కౌన్సిలర్లు కానీ మీ వాదన స్థానిక సంస్థలు, స్థానిక ప్రభుత్వాల యొక్క మరి వాటి పరిస్థితుల గురించి చెప్పడానికి, వాటి ప్రభుత్వం ఏదైనా అన్యాయం చేస్తే ఫైనాన్స్ కమిషన్ లోనో ఇంకోటో ఇంకోటో తమకు రావాల్సిన నిధులు సక్రమంగా వాటి గురించి ప్రస్తావించడానికి లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఉంటారు. నాలుగోది గవర్నర్ నామినేట్ అయ్యే ఎమ్మెల్సీ ఉంటారు. ఐదవది టీచర్లు ఓటేసి గెలిపించే టీచర్ ఎమ్మెల్సీ ఉంటారు. ఐదు కేటగిరీల్లో 40 మంది ఎమ్మెల్సీలు ఈరోజు శాసన మండలిలో కొలువు తీరుతారు. కానీ ముఖ్యమంత్రి దెబ్బతిన్నాను చూడండి. ఈ ముఖ్యమంత్రి ఎంత పచ్చిగా అబద్ధాలు చెప్తున్నాడంటే నిజంగా అలా అబద్ధాలు చెప్పాలంటే ధైర్యం కావాలి. ధైర్యంగా చెప్తున్నాడు ఆయన ఎన్నికల ప్రచారంలో. 6 గ్యారంటీలు ఇచ్చినాము, 5 గ్యారంటీలు అమలైపోయినాయి అని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. నేను ఇక్కడికి వచ్చిన మా తమ్ములని, మా చెల్లెలని నేను అడుగుతా ఉన్నా, 6 గ్యారంటీలు 5 గ్యారంటీలు అమలైన వాటి వాస్తవమేనా?
రేవంత్ రెడ్డి గారు చెప్పే మాట వాస్తవమా అబద్ధమా? అబద్ధం అంటే ఒక్కసారి చేయలేమండి, అబద్ధమైతే ఒక్కసారి చేయలేమండి. మరి అబద్ధమైతే ఈ అబద్ధాల ప్రభుత్వాన్ని, అబద్ధాల ముఖ్యమంత్రిని తప్పకుండా ప్రశ్నించే గలం రాకేష్ రెడ్డి రూపంలో రేపు శాసన మండలికి పంపించండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తాము. మీ అందరికీ మాటిచ్చినాడు, రైతులతో పాటు ప్రతి వర్గానికి మాటిచ్చినాడు. మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు. రాష్ట్రంలో తెలంగాణలో 18 ఏళ్ళు నిండిన ఆడబిడ్డలందరికీ నెలకు 2,500 రూపాయలు నేను వారి ఖాతాలో వేస్తాను, 100 రోజుల్లోనే ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను అన్నాడు. వాళ్ళ బాధ ఎక్కడ అనిపిస్తుందంటే, రేవంత్ రెడ్డి గారు నమ్ముతున్నాడు బలంగా, ఒక్కసారి కాదు మిమ్మల్ని ఎన్నిసార్లు మోసం చేయొచ్చు అనుకుంటా ఉన్నాడు. అందుకే రాహుల్ గాంధీ గారు తెలంగాణలో అబద్ధం చెప్తాడు. ఎప్పుడో ప్రారంభమైంది మహాలక్ష్మి పథకం, నెలకు 2,500 రూపాయలు ఖాతాలో పడతా ఉన్నాయి అని ఆదిలాబాద్ లో రాహుల్ గాంధీ గారు చెప్తారు. ఉత్తరప్రదేశ్ లో శ్రీమతి ప్రియాంక గాంధీ గారు ఆమె చెప్తున్నారు, తెలంగాణలో మా ప్రభుత్వం నెలకు 2,500 రూపాయలు మహిళల ఖాతాలో జమ చేస్తున్నది అని పచ్చి అబద్ధాలు వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల సభల్లో డైరెక్ట్ గా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నేరుగా చెప్తా ఉన్నారంటే ఎంత తెప్పరితనం. తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క మహిళ ఖాతాలో కూడా 2,500 పడ్డాయా? ఎక్కడా పడలేదు. పెద్ద మనుషులు చెప్పారు, ముసలి కేసీఆర్ ఇంట్లో ఒకరికి ఇస్తున్నాడు, నెలకు 2,000 రూపాయలు ఇస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నెలకు 4,000 వస్తుంది. కేసీఆర్ ముసలమ్మకో ముసలయ్యకో ఇద్దరు ఒకరికి ఇస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇంట్లో ఇద్దరికి పెన్షన్ ఇస్తామనే మాట రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు. ఒక్కొక్కరికన్నా కనీసం 100 రోజులు ఇస్తామన్నా ఒక్కరికన్నా 4,000 పెన్షన్ వచ్చిందా? రాలేదు. రాకపోగా జనవరి నెలలో ఇవ్వాల్సిన 2,000 రూపాయలు కూడా ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. మరి ఇలాంటి మోసగాళ్ళు 6 గ్యారంటీల్లో 5 అమలైపోయినాయి అని అదరగొట్టే ఉపన్యాసాలు, మోసపూరిత మాటలు మాట్లాడుతుంటే విద్యావంతులు, గ్రాడ్యుయేట్లు మీరు ఉదాసీనంగా ఉంటే, నిర్లిప్తంగా ఉంటే మళ్ళీ ఆ పార్టీకి ఓటేస్తే మోసానికి ఓటేసినట్టయితుంది, మోసానికి మూతమిచ్చినట్టయితుంది. మోసగానికి మళ్ళీ గెలిపిస్తే వాళ్ళు అదే వైఖరి మళ్ళీ కొనసాగించే ప్రమాదం ఉంటుంది. దయచేసి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నాను, మీరు కలలో నేను అనుకున్నారా? ఒక్క మెడికల్ కాలేజీ లేని ఉమ్మడి ఖమ్మం జిల్లాలో, ఒక్క medical college, government medical college లేని ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 2 మెడికల్ కాలేజీలు వస్తాయని, అందులో ఒకటి మన కొత్తగూడెంకి వస్తుందని ఎప్పుడైనా కలలు అనుకుంటారా? దయచేసి ఆలోచించమని 65 ఏళ్లలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 65 ఏళ్లలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 65 ఏళ్లలో మొత్తం తెలంగాణలో పెట్టితే 3 మెడికల్ కాలేజీలు. కానీ 9.5 ఏళ్ల కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆ సంఖ్యను 33 మెడికల్ కాలేజీలకు తీసుకుని పోయిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించమని చెప్పి నేను కోరుతాను. 3 మెడికల్ కాలేజీలు ఎక్కడ, 33 మెడికల్ కాలేజీలు ఎక్కడ? 33 మెడికల్ కాలేజీలతో పాటు 33 నర్సింగ్ కళాశాలలు, 33 టీచింగ్ హాస్పిటల్స్ ఇవన్నీ కూడా జరిగాయి. భద్రాద్రి కొత్తగూడెం అనే పేరిట ఆ భద్రాద్రి సీతారామ స్వామి గారి పేరు మీద ఈ రోజు కొత్తగూడెం జిల్లా కేంద్రం చేసి మీకు ఖమ్మం పోయే అవసరం లేకుండా కొత్తగూడెంలోనే కలెక్టర్, ఎస్పీ, జిల్లా అధికారులందరినీ కూర్చోబెట్టే ఘనత కేసీఆర్ ప్రభుత్వం కాదా? మిత్రులారా, ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరి చేతిలోనన్నా మనం మోసపోతే, మొదటిసారి మోసం జరిగితే మోసం చేసిన వాడు తప్పవుతుంది. మొదటిసారి మోసం జరిగితే మోసం చేసిన వాడు తప్పవుతుంది. కానీ మళ్ళీ అదే వ్యక్తి చేతిలో రెండోసారి కూడా మోసపోతే ఈసారి తప్పు మనదవుతుంది, గుర్తుపెట్టుకోండి. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, డిసెంబర్ 9 రుణమాఫీ అన్నాడు, 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు అన్నాడు. ఇప్పుడు ఊసరవెల్లి రంగులు మార్చినట్టు రేవంత్ రెడ్డి ఏం మారుస్తున్నాడు? డిసెంబర్ 9 కాదు, ఆగస్టు 15 అన్నాడు. ఎందుకంటే ఎలక్షన్లు పార్లమెంట్ ఉంది, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉంది, ఈ ఎన్నికలు గెలవాలి కాబట్టి 15 ఆగస్టు అంటున్నాడు. రేపు ఈ ఎన్నిక అయిపోయిన తర్వాత ఏమంటాడు? నేను చెప్పలేదు కదా, సంవత్సరం చెప్పలేదు కదా, 2024 అనలేదు, 25 అనలేదు, 26 అనలేదు, నేను ఆగస్టు 15 అన్నాను, 2030 ఆగస్టు 15 చేస్తా అని చెప్పి తప్పించినా తప్పిస్తాడు. అందుకే దయచేసి మిమ్మల్ని అడిగేది, రేపు మీ తరఫున నిలబడాలంటే, మీ తరఫున మాట్లాడాలంటే, మీ తరఫున గలమెత్తాలి కొట్లాడాలంటే రాకేష్ రెడ్డి లాంటి విద్యావంతులకు అవకాశం ఇవ్వండి. తమ్ముడు రాకేష్ రెడ్డి గారి గురించి ఇప్పుడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వివరంగా చెప్పారు. మీలో ఒకడు, ఒక సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చినవాడు, ఒక రైతు బిడ్డ, వంగపహాడ్ అనే గ్రామం, వర్ధన్నపేట నియోజకవర్గం, వరంగల్ పక్కనే ఉండే ఒక గ్రామం మంగపహాడ్. రైతు కుటుంబంలో పుట్టి బాగా చదువుకొని స్టేట్ లెవెల్లో ర్యాంక్ సంపాదించి అక్కడి నుంచి బ్రహ్మాండంగా బిట్స్ పిలానీలో మార్కుల ద్వారా సీట్ వస్తుంది. బిట్స్ పిలానీ ఆ మార్కుల ద్వారా సీటు సంపాదించి అక్కడే ఇంజనీరింగ్ పూర్తి చేసి మాస్టర్ చేసి గోల్డ్ మెడల్ సాధించి అక్కడి నుంచి అమెరికా పోయి 7 ఏళ్ళు అమెరికాలో లక్షల రూపాయలు సంపాదించే ఉద్యోగం, బ్రహ్మాండంగా నిక్షేపం లాంటి ఉద్యోగం చేసుకుంటున్నాడు. కావాలంటే జీవితాంతం అక్కడే ఉండొచ్చు. అక్కడ లక్షల మంది మన పిల్లలు ఉన్నారు. వాళ్ళలాగా రాకేష్ కూడా అక్కడే పిల్ల పాపతో మన గురించి ఆలోచించకుండా, తెలంగాణ గురించి ఆలోచించకుండా అక్కడే హ్యాపీగా ఉండొచ్చు. కానీ అది వదులుకొని ఇక్కడికి వచ్చి యువకులు రాజకీయాల్లో రావాలి, ప్రజల తరఫున నిలబడాలి అనే ఒక సదాశయంతో, మంచి ఉద్దేశంతో గత 10 ఏళ్లుగా ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉండి అప్పటి ప్రభుత్వంగా ఉన్న మనల్ని ప్రశ్నించిండు. అడుగు కావాలంటే తను కూడా పెద్ద నాయకులాగా తను కూడా పోయి అధికార పార్టీలో చేరొచ్చు. కానీ లేదు, నేను ప్రతిపక్షంలోనే ఉంటా, ప్రజల పక్షమే ఉంటా, ప్రభుత్వం మీద కొట్లాడతా అని చెప్పి వాళ్ళ నినాదాలు ఉండి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదం కోసం మీ ముందుకు వచ్చింది. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే, కొత్తగూడెం అంటే సింగరేణి కేంద్ర కార్యాలయం ఉండే మరి నగరం, పట్టణం కొత్తగూడెం. సింగరేణి విషయంలో కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా పనులు చేసే ప్రయత్నం చేసినాం. అయినప్పటికీ ఇంకా కూడా ప్రమాదం పొంచి ఉంది. పొరపాటున పొరపాటున మళ్ళీ మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే, ఇప్పటికే వాళ్ళు తలుపులు తెరిచినారు. అదాని గారు ఆల్రెడీ వచ్చేసినారు తెలంగాణ. రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్తున్నారు, రాహుల్ గాంధీ ఏం చెప్పినా అదాని మంచోడని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ప్రస్తావిస్తా ఉన్నాడు. మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి మిత్రులారా. రేపటి రోజున బీజేపీ, కాంగ్రెస్ తప్పకుండా సింగరేణి కూడా అదానీ పరం చేసే ప్రయత్నం, ప్రైవేట్ పరం చేసే ప్రయత్నం కూడా ముమ్మాటికి చేస్తారు. అట్లాంటి సందర్భాలు అడ్డుకోవాలంటే మీరు మాకు శక్తిని బట్టి తమ్ముడు రాకేష్ రెడ్డి లాంటి వ్యక్తిని శాసన మండలికి పంపండి. అవసరమైతే శాసన మండలిని స్తంభింపజేసైనా సరే మీకోసం, సింగరేణి కోసం పోరాడే సత్తా ఉన్నవాడు రాకేష్.